ఇది కూడా ఒక విధమైన ప్రమాద హెచ్చరికే pawan kalyan గారికి. ఒకసారి వచ్చాడు, రెండోసారి వచ్చాడు, మూడోసారి ఇదే మావోయిస్టులు టెర్రరిస్టులు రూపములో ప్రతిపక్ష పార్టీలు, స్వపక్షంలో కూడా ఉన్న విరోధులు అందరూ అక్కడ కాపు కాసి అవసరమైతే డ్రెస్ మార్చుకుంటారు, అయ్యే గనులు అదే. ఈయన అక్కడికి వెళ్ళేటప్పుడు కూడా బీ కేర్ఫుల్, జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఉందండి. ఒకటి. రెండు, ఈయన ఉంటే అనేక పర్యాయాలు మనం చెప్పాం, రేపొద్దున మనకు బతుకులేదు, పవన్ అనేది ఉంటే జీవితంలో నేను సీఎం అవ్వలేను, వేల కోట్లు లక్షల కోట్లు ఖర్చు పెట్టినప్పటికి కూడా మొన్న వేల కోట్లు ఖర్చు పెట్టాడు, అవ్వగలిగాడా అనే ఆలోచన విధానం ఇప్పుడున్న ప్రతిపక్షానికి ఉంది. ప్రతిపక్ష హోదా కూడా లేకుండా చేసి తొక్కేస్తానని చెప్పి తొక్కేసిన చరిత్ర pawan kalyan గారిది. దీన్ని బేస్ చేసుకుని సంపాదించుకుందాం, పది దేశాల్లో ఫ్యాక్టరీలు పెడదాం, పది రాష్ట్రాల్లో ఏమన్నా కడదామనే ఉద్దేశం అతనికి లేదు. అతను నమ్ముకున్న పేద ప్రజలకి పనిచేయడం తప్పనిసి పార్టీలో ఉన్న సెకండ్ క్యాడర్ థర్డ్ క్యాడర్ కూడా ఏం పనిచేయట్లే, పని చేయలేకపోతున్నాడు. ఎందుకంటే ప్రభుత్వం ద్వారా రావాలి, ఈయన ప్రభుత్వానికి సపోర్ట్ చేసే ఒక భాగమే కానీ ఈయనే ప్రభుత్వం కాదు. ఫర్ ఎగ్జాంపుల్, మా కాపుల్లో పదమూడు గోల్డ్ మెడల్స్ కొట్టినటువంటి మైలవరానికి సంబంధించిన ఒక కాపు సోదరుడు, అతనికి ఇరవై ఐదు లక్షలు ప్రభుత్వం ఇస్తానన్న పేమెంట్ కూడా డైరెక్ట్ వచ్చి pawan kalyan గారు చెప్తే భుజం మీద చేసి అప్రిషియేట్ చేసి నీకు ఇమీడియట్లీ రిలీజ్ చేస్తానన్నాడు. ఇంతవరకు చేయలేకపోయాడు. ఎక్కడ ఆగుతుందో తెలియట్లా. మొన్న సెంచరీ కొట్టిన రాజశేఖర్ రెడ్డి అనే కుర్రోడికి ఎంత ఇచ్చారో మీ మీడియా వారికి తెలుసు. ఇప్పుడు అదే గద్దె అను ఈవిడికి సింధూరాకి, పివి సింధుకి, గద్దె ఇంకో అమ్మాయి ఉంది పాపం ఆవిడికి. అసలు కమ్యూనిటీ ప్రాబ్లమా లేకపోతే కాపుల్లో పుట్టి ఇంత ఒలింపిక్స్ న్యూజిలాండ్ వెళ్తానికి డబ్బులు లేక పాపం మూడు ఎకరాల పొలం కూడా తాకట్టు పెట్టుకుని వెళ్ళాడు. ఇలాంటి వాళ్ళని గుర్తించకపోతే ఎలా? నీ పార్టీ కోసం ఇంట్లో డబ్బులు కూడా అమ్మదాసుకుని కూడా తీసుకొచ్చి కష్టపడి నీ పార్టీ గెలుపులో ఉపయోగపడ్డటువంటి కార్యకర్తలను చూడకపోతే ఎలా? నాకు తెలిసి చాలా వరకు మిస్టేక్స్ జరుగుతున్నాయి. ఈ మరి pawan kalyan గారి పక్కన ఉన్న పిఏలు కానీ, pawan kalyan కేడర్ కానీ, pawan kalyan గారి కోటరీ కానీ కార్యకర్తల విషయంలో స్వయంగా pawan kalyan గారి దృష్టికి తీసుకెళ్ళాలి. అలా తీసుకెళ్ళకపోబట్టే జగన్మోహన్ రెడ్డి అనేవాడు వాలంటీర్లను నమ్ముకుని కార్యకర్తలను దూరంగా పెట్టి ఆ విధంగా అవటం జరిగింది. ఆ పరిస్థితి రేపు మనకెందుకు జరగదు? ఒక్కసారి ఆలోచించండి. ఎంతవరకు నీ నిజాయితీ నిజాయితీ నీతి, నీ లంచగొండితనం లేని విధానం ప్రజల నుంచి మన్నల్ని పొందగలుగుతావు? అసలు నిత్యం నీతోనే ఉండి నీ భజన చేసి నీ పూజ చేసుకునే వాళ్ళకి, నీ జన సైనికులకి గుళ్ళో నీ కోసం అదేవిధంగా కాపలా కాస్తున్నటువంటి వారికి కనీసం ప్రసాదాలన్నా లేకపోతే ఎట్లాగండి? ఎలా బతుకుతారండి? మీ పార్టీ పేరు మీద గెలిచిన ఎమ్మెల్యేలు ఇవాళ జన సైనికులను వదిలేసి అనేక నియోజకవర్గాల్లో టీడీపీ వారికే పనిచేస్తున్నారు. వాళ్ళ పర్సనల్ బంధువులను పిలుచుకుని అల్లుల్ని కొడుకుల్ని వాళ్ళకి పనిచేస్తున్నారు. మీ దృష్టికి రావట్లేదా? ఏ ఎమ్మెల్యే ఏంటి ఇరవై ఒక్క మీద ఇంటెలిజెన్స్ వేయండి.
జనసేన ఎక్కడ చితికిపోద్దని మాలపట్టు వాళ్ళకి భయంగా ఉందండి. పార్టీలో చేరకుండానే మీకోసం కష్టపడిన వాళ్ళం మేము. ఒక్కసారి ఆలోచించండి pawan kalyan గారు, సెకండ్ క్యాడర్ థర్డ్ క్యాడర్ను చంపుకోమాకండి దయచేసి. వాళ్ళు ఏమి లేదు, నీ దర్శనం నీ వాళ్ళ భుజం మీద చెయ్యేస్తే చాలని కోరుకునేవాళ్ళు, అంతేగాని అంతకుమించి కోరుకునేది ఏమి లేదండి. సరైన వాళ్ళకి సరైన విధంగా నామినేటెడ్ పోస్టులు వేయండి. కరెక్ట్ మీ పర్సనల్ ఇంటి ఇంటెలిజెన్స్ చూసుకోండి మీరు ఎవరేంటనేది. Who is Nageswararao Mullapudi, who is Venkateswararao, who is Pullaiah Ellaiah అనేది వాళ్ళకి అర్హత ప్రకారం చేయండి, సీనియారిటీ ప్రకారం చేయండి. అంతేగాని దయచేసి పార్టీని బలోపేతం చేసుకోండి. ఇంకొకటి, మీరు ఇప్పుడు అడవుల్లోకి వెళ్ళినట్టు ప్రతిసారి మీరు అలా వెళ్ళొద్దండి, ప్రతిసారి వెళ్ళొద్దండి. అనేకమైన ప్రమాదాలు పొంచి ఉన్నాయి. డెబ్బై సంవత్సరాలుగా ఏ ఒక్క ఎంపీ కానీ ఎమ్మెల్యే కానీ ఎమ్మెల్సీ కానీ ఏ రాజకీయ నాయకుడు అంత ధైర్యంగా వాళ్ళ మధ్యలోకి వెళ్ళి వాళ్ళ కష్ట సుఖాలు తెలుసుకుని డెంగ్యూ, మలేరియా, వైరల్ ఫీవర్లు వచ్చేటటువంటి దోమల మధ్యలో వెళ్ళి రావటం, మీరు సిక్కు అవటం, వెళ్ళి రావటం, మీరు సిక్కు అవటం, మీకు ఏదన్నా అయితే రాష్ట్ర ప్రజలు ఏమైపోతారు, రాష్ట్ర అభివృద్ధి ఏమైపోద్ది? అంత భయం లేకుండా మీరు ఆ విధంగా వెళ్తాం. మావోయిస్టులకి ఎదురు తిరిగి వెళ్తున్నారు, లేదు ఈ వైరల్ ఫీవర్ తెచ్చేటటువంటి డెంగ్యూ దోమలు కూడా ఎదురు తిరిగి వెళ్తాం. ఎంతవరకు వైద్యం పనిచేస్తుందండి? ఎంతవరకు మీ మంచితనం మిమ్మల్ని కాపాడుద్దండి? pawan kalyan గారు ఆలోచించండి. నిజంగా డెబ్బై ఏళ్ల రాజకీయ చరిత్రలో ఏ ఒక్క రాజకీయ నాయకుడు, even C M also even C M also మీకు ఇంకో విషయం చెప్పాలండి, అసలు సమస్యల్లో పుట్టింది, మన్యంలో పుట్టింది, అడవుల్లో పుట్టింది కమ్యూనిస్టు పార్టీలు, మావోయిస్టు పార్టీలు. వాళ్ళే వెళ్ళి ఆ విధంగా ఉండలేని పరిస్థితి. పోలీసు ఎక్కడన్నా వేటాడుతుందంటే అడవుల్లోకి పోయి అన్ని విధాలైన దోమతెరలు తీసుకెళ్ళి బతకడం తప్పనిడిసి, వాళ్ళ వరకు వాళ్ళు సేఫ్టీగా బయటకు రావడం తప్పనిడిసి, అక్కడున్న ఈ కోయ, గోండు, బోయ, ఈ కొండదొరలు వీళ్ళ భవిష్యత్తు గురించి, వీళ్ళ ఆరోగ్యం గురించి ఆలోచించిన వాళ్ళు ఉన్నారా? నిజంగా చెప్పులు కూడా లేకుండా ఉంటున్నారా? pawan kalyan పంపాలా, ఇది ఒక అడ్వర్టైజ్మెంట్ అని దీన్ని కూడా విమర్శించడానికి రోజా లాంటి అరుంధతి నక్షత్రాలన్నీ కూడా ఎదురు చూస్తున్నాయి.
కొంతమంది ప్రచారం ప్రచార ఆర్భాటం కోసం ఈ చెప్పులు పంపిణీ, ఎంతవరకు వాళ్ళు చెప్పులు వేసుకోవడం తెలియదు అని చెప్పి అంటారు.
లేదు, అసలు పవన్ కళ్యాణ్కి ప్రచారం అనేది లేదండి. ఇంకా చంద్రబాబు గారు పావలా ఇస్తూ రూపాయి పావలా ఇస్తున్నట్టు అనేక బిల్డప్లు ఇస్తాడు, కానీ పవన్ కళ్యాణ్గా ఆయన తెలియకోకుండా ఎన్ని కోట్ల మందికి దానం చేశాడు. ఆయన దానం చేసిన లిస్ట్ అంతా తీస్తే వేల కోట్లు అవుద్దండి, వేల కోట్లు అవుద్ది. ఎవరో తెలంగాణలో ఒక అనాథ పిల్లల హాస్టల్ మెయింటైన్ చేసే ఆవిడ వచ్చి, అయ్యా ఇది నీ గురించి చెప్పారంటే నీకేం కావాలమ్మా అని ఆవిడని పిలిచి గేటు కాడ సెక్యూరిటీ పంపపోయినా కానీ ఆ సెక్యూరిటీకి కూడా చెప్పి ఆమెను ఇటు పంపండి అని తీసుకొచ్చి ఆవిడ ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా ఎక్కువ ఇచ్చి అప్పటి నుంచి ఇప్పుడు కూడా ప్రతి సంవత్సరం ఇస్తూ ఇలాంటి ఎంతమందిని బతికిస్తున్నాడండి. చూడండి, మొన్న ఎంతమంది వికలాంగులతో కలిసి ఉండి వాళ్ళకు కావలసిన పథకాలన్నీ చేపిస్తూ వాళ్ళ పెన్షన్లు పెంచిచ్చి వాళ్ళకి ఇచ్చే విధానాన్ని చూసి ఇవాళ వికలాంగుల్లో ఎంత ప్రేమ పుట్టుకొచ్చిందండి. చూడండి, కోయల్లో ఎంత ప్రేమ పుట్టుకొచ్చిందండి, ఎస్టీల్లో చూడండి, రెల్లీస్లో చూడండి, మా కాపుల్లోనే ఆయన మీద వ్యతిరేకత వస్తుందండి. మిగతా కులాలన్నీ కూడా అందరినీ బాగా చూస్తున్నాడు. మా కాపు రిజర్వేషన్ల విషయంలో ఈయనేంటి ఏమీ మాట్లాడతలేదు, ఏమైపోతామా మేము, సంవత్సరం అయిపోయింది అప్పుడే వచ్చి కాపు రిజర్వేషన్ చంద్రబాబు ఇచ్చిందే కదా, అది మోడీకి బిల్లు ఆ రోజు రెండు వేల పదిహేడులో పాస్ చేసి కేంద్రానికి పంపిందే కదా, ఎందుకని ఈయన మాట్లాడు? ఎందుకు భవిష్యత్తు యువత పిల్లలు యువతంతా మీ వెనకాల ఉన్నా కానీ మీరు ఈ యువత గురించి మాట్లాడతల్లా? వెనకాల ఉన్నారు అంటే ఒక మాట వచ్చిందండి, మా వెనకాల ఉంది, మాకు సపోర్ట్ చేసింది హండ్రెడ్ పర్సెంట్ కాపు కమ్యూనిటీ అని చెప్పి నిన్నగాక మొన్న నాదెండ్ల మనోహర్ గారు కూడా చెప్పారు. అట్లాగే రాష్ట్ర విశ్లేషకులందరూ చెప్పారు. అట్లాగే హై స్కూల్ మన రా చంద్రబాబు గారు కూడా పా బిల్లు పాస్ చేసి కేంద్రంలో ఇచ్చిన టెన్ పర్సెంట్ ఈబీసీలో కూడా ఐదు పర్సెంట్ మీకు ఇస్తున్నాం అన్నాడు. ఎందుకని దీన్ని అమలు చేయరండి? దామోదరం సంజీవయ్య గారి లాగా చంద్రబాబు గారు మీరు కనుక దీన్ని అమలు చేస్తే మిమ్మల్ని కూడా గుర్తుపెట్టుకుంటాం. మేమేది రాజ్యాధికారం ఇంకోటి ఇంకోటి కాదు. ఇవాళ మీరు అవకాశం pawan kalyan గారికి ఇచ్చారు, pawan kalyan గారికి ఇచ్చిన గౌరవాన్ని కాపాడుకున్నాడు. అదేవిధంగా మిమ్మల్ని అందలం ఎక్కించాడు. ఇవాళ మీ పక్కన ఫోటోకి వచ్చాడు, ఉప ముఖ్యమంత్రి అయ్యాడు. భవిష్యత్తులో ఇతని సేవలు ఇలాగే ఉంటే ప్రజలు నిర్ణయించి చేస్తారేమో, మరి మాకైతే తెలియదు. హండ్రెడ్ పర్సెంట్ మేము కోరుకునేది కూడా అదే. అయ్యా, పేద ప్రజల కోసం, కోయా గోండు బోయల కోసం అలా అడవుల్లోకి వెళ్ళినటువంటి మహానుభావుడు ఎవడన్నా ఉన్నాడంటే ఓన్లీ వన్ గ్రేట్ పర్సన్, గౌరవనీయులైన pawan kalyan గారు. ఈ pawan kalyan గారికి ఇంతమంది మెచ్చుకుంటా కారణం ఇరవై ఆరు పర్సెంట్ ఉన్న కాపుల్లో వచ్చిన చైతన్యం, ప్లస్ మిగతా కులాలను కలిసి నువ్వు కలుపుకు రమ్మన్నావు, కలుపుకొచ్చి నీ గెలుపుకి చంద్రబాబు గెలుపుకి కారకులయ్యాం. మరి వాళ్ళ ఇరవై ఆరు పర్సెంట్ ఉన్న కాపుల్ని వెనకాల ఉండబట్టే కదా కేంద్రంలో మోడీ హమారా పీచే pawan kalyan జీ హై అన్నాడు. అట్లాగే ఇరవై ఆరు పర్సెంట్ మీ పక్కన ఉండట్టే కదా, ఉండబట్టే కదా ఇవాళ చంద్రబాబు గారు మీరు లేనిదే నేను లేనని అన్నాడు. మరి మేము ఉండాలి అంటే మాకు రిజర్వేషన్లు కావాలి కదా, మా కాపుల్లో విద్యా విధానం పెరిగింది కదా, దీని గురించి మీరు ఏం చేస్తారు? మేము శాశ్వతంగా నీతో ఉంటాం, నిన్ను సీఎం అని చేస్తాం, నిన్ను సీఎం అని చేస్తాం, మెగా ఫ్యామిలీని గౌరవంగా పెంచి పోషించుకుంటున్నాం. దయచేసి కాపు రిజర్వేషన్ల గురించి ఒక్కసారి ఆలోచించండి pawan kalyan గారు.